ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. గుప్త నవరాత్రి పూజలు. ఈ గుప్త నవరాత్రుల్లో ఆ మాఘమాసంలో వచ్చే గుప్త నవరాత్రుల్లో రాజశ్యామల అమ్మవారి ఆరాధన జరుగుతుంది. మాతంగి రూపంలో కొంతమంది, రాజశ్యామల రూపంలో కొంతమంది ఆరాధన చేస్తారు. ఇద్దరికి భేదం ఏమిటి ప్రధానంగా మనం పరిశీలన చేసినట్లయితే, మాతంగి అమ్మవారు దశమహావిద్యలో తొమ్మిదో విద్య, రాజశ్యామల లలితాదేవికి అంగవిద్య. ఇద్దరు ఎలా ఆవిర్భవించారు, ఇద్దరు యొక్క రూపం భేదం ఏమిటి, ఫలితం ఇచ్చే విషయంలో ఇద్దరు ఒకటే, ఇద్దరు సమాన ఫలితాలే ఇస్తారు. ఈ ఆరాధన విధానం మాత్రం తేడా ఉంటాయి. ఒకసారి మనం జాగ్రత్తగా సాధన విషయాలు మనం పరిశీలించినట్టయితే, శత్రు సంహారాలు తొల చేసేది, శత్రు బాధలు తొలగించేది, కష్ట నివారణ చేసేది కాళీతత్వం. కాళీ స్వరూపంలో దేవతలన్నీ కూడా అంటే ప్రత్యంగిర, చండి, కాళీ, కాళీ స్వరూపాలు, ఉగ్రదేవతలందరూ కూడా శూలిని, దుర్గా, ఇవన్నీ కూడా దుర్గా స్వరూపాలు అన్నీ కూడా ఇంచుమించులో కాళీతత్వానికే వస్తాయి. అవన్నీ కూడా మన కష్టాలు తొలగించి, శత్రుబాధలు తొలగించి మోక్షాన్ని, సుఖజీవనాన్ని ఇచ్చే విద్యలు. పోషణ విద్యలు, లక్ష్మీ మంత్రానుష్ఠానాలన్నీ కూడా, లక్ష్మీ సంబంధమైన మంత్రాలన్నీ కూడా, అంటే యక్షిణీ మంత్రాలు కూడా కొన్ని వస్తాయి లక్ష్మీ మంత్రాలకు సంబంధించి, వాటి అవన్నీ కూడా పోషణ ఇచ్చే విద్యలు. మన నిత్య జీవితంలో ఎటువంటి సమస్యలు లేకుండా ఆహారము, వస్త్రము, సంపద, కీర్తి ఇవన్నీ ఇచ్చేవి. మిగిలింది సరస్వతి. ఈ శ్యామలా విద్యలు, మాతంగి విద్యలు ఇవన్నీ కూడా సరస్వతి యొక్క స్వరూపాలు, మహాసరస్వతి స్వరూపాలు. ప్రధానంగా సమ్మోహన విద్యలు, వశీకరణ విద్యలకు అధిపతి సరస్వతీదేవి, శ్యామలాదేవి. ఇక్కడ మన ప్రస్తుతం విషయం గురించినట్లయితే మాతంగి ఎవరు, శ్యామల ఎవరు, ఇద్దరు ఒకటేనా అంటే ఇద్దరు ఒకటి కాదు, ఖచ్చితంగా ఒకటి కాదు. దేవత ఆవిర్భావం చరిత్ర మనం గమనించినట్లయితే దశమహావిద్య ఆవిర్భావంలో ఈశ్వరుడు వెళ్ళిపోతుంటే పార్వతీదేవి పది రూపాల్లో ఈశ్వరుని సతీ స్వరూపంలో సతీదేవిగా ఉన్న పది రూపాయలు ఈశ్వరుణ్ణి దశ దిశల్లో ఆపుతుంది వెళ్లకుండా. ఆ దశ దశ రూపాలే, ఆ పది రూపాలే దశమహావిద్యలు. ఈశ్వరుణ్ణి కూడా స్తంభింపజేసినటువంటి శక్తి దశమహావిద్యలకు ఉంది. రాజశ్యామలకు వచ్చేసరికి ఏ విధంగా ఉంది? భండాసుర సంహారంలో లలితాదేవిని ఆవిర్భవించినటువంటి శక్తి రాజశ్యామల, ఆవిడ మంత్రి లలితాదేవికి. ఇద్దరిలో తేడా ఏమిటి ఇప్పుడు గమనించండి. రెండు వశీకరణ విద్యలే. వశీకరణం అన్నప్పుడు దీన్ని ఇంకొక రకంగా మనం చేయాలి. సమ్మోహనము, వశీకరణము.
వశీకరణం అనేటువంటిది కొంచెం తీవ్ర విద్య, సమ్మోహనం సాత్విక విద్య. మళ్ళీ భేదం గమనించండి. సమ్మోహనం అంటే మనతో ప్రేమగా మన దగ్గర రావాలి. మన దగ్గర ప్రేమగా ఎప్పుడు వస్తారు? మనం గౌరవం కలగాలి, ఒక అభిమానం కలగాలి. ఇవన్నీ కలగాలంటే మన దగ్గర ఏదో కొంత ఉండాలి. ఏం ఉండాలి? విద్య, వాక్కు, వాక్పటిమ, సాధు స్వభావం, మంచిగా మన సమస్య పరిష్కార శక్తి, ఇవన్నీ మనకు ఉన్నప్పుడు మన దగ్గరికి వస్తారు. మన చేత మోహించబడి మన దగ్గరికి వస్తారు, ప్రేమగా వస్తారు, అభిమానంగా వస్తారు, గౌరవంగా వస్తారు. వశీకరణ విద్య అన్నప్పుడు వాళ్ళకు ఒక సమస్య వస్తుంది ఎదుటి వాళ్ళకి. ఆ సమస్య నా సమస్య ఎవరు తీర్చగలరు అన్నప్పుడు ఇంకో పలానా వాళ్ళు మన సమస్య తీరుస్తారు, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వెళ్తారు. ఇది వశీకరణ శక్తి. డిఫరెన్స్ మళ్ళీ గమనించండి. ఓ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఏదో ఉన్నారు, పెద్దవాళ్ళు, వాళ్ళు రాజకీయంగా అధికారంలో పలుకుబడిలో ఉన్నారు. వాళ్ళ ద్వారా పని చేయించుకోవాలంటే మనం వాళ్ళ దగ్గర వెళ్తాం. తెలియని విషయం నేర్చుకోవాలని గురువు గారు ఉన్నారు, ఒక సన్యాసి, ఒక సాధువు, ఒక పండితుడు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన సందేహాలు తీర్చుకుంటాం, మన కోరికలు తీర్చుకుంటాం. ఇది సమ్మోహన శక్తి రాజశ్యామల. పండితుడు, ఒక గురువు గారు, సాధువులు, సన్యాసులు వీళ్ళ దగ్గరికి, పీఠాధిపతులు వీళ్ళ దగ్గర వెళ్ళి మనం ప్రణామం చేసి గౌరవంగా భక్తిగా నేర్చుకునే విధానం సమ్మోహన శక్తి ఇక్కడ ఉంటుంది. ఇక్కడ వశీకరణ శక్తి. ఈ వశీకరణ శక్తి వల్ల ఏ రకంగా ఉంటుంది? మన పని అయిపోయింది, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం, మన పని అయిపోయింది, మళ్ళీ ఇంకా పక్క మనం పోం, ఇంకా అయిపోయింది, వదిలేస్తుంది దాన్ని. వశీకరణం అనేది కాన్ బట్ తప్పనిసరి పరిస్థితుల్లో ఉపయోగించే విద్య. సమ్మోహనం అనేది శాశ్వతంగా ఉండేటువంటి విద్య. అందువల్ల అవసరాన్ని అనుసరించి మనం రాజశ్యామల చేస్తామా, మాతంగి చేస్తామా, ఏం చేయాలనుకుంటున్నాం అది మనం నిర్ణయించుకోవాలి. అయితే ఇద్దరు సమానమైన శక్తులైనప్పటికీ కూడా రాజశ్యామల లలితాకి అంగవిద్య, మాతంగి స్వతంత్ర విద్య. మాతంగి సాధన చేయాలనుకునే వారు డైరెక్ట్గా మాతంగి సాధన తీసి చేయవచ్చు. రాజశ్యామల చేయాలనుకుంటే కనీసం బాలామంత్రం ఉండాలి. శ్రీ విద్యా సంబంధ మంత్రాలు ప్రధాన మంత్రాలు బాల, పంచదశి, షోడశి, ఈ మూడు మంత్రాలు ఉంటే మంచిది. షోడశి ఉన్నవాళ్ళు రాజశ్యామల హాయిగా చేసుకోవచ్చు. కనీసం బాల ఉపదేశం తీసుకుని చేస్తే కంట్రోల్ ఉంటుంది మంత్రం మీద మనకి. మాతంగి అనేది ఫోర్స్ఫుల్గా మనం పనిచేసి పెట్టేది. రాజశ్యామల రీసోర్స్ మేనేజ్మెంట్, మనకి ఎన్ని రకాల అవకాశాలు ఉన్నాయి, ఏమేం చేయవచ్చు, ఎన్ని రకాల మార్గాలని అన్నింటిలో the best way మనం చూజ్ చేసి మనకి గైడ్ చేస్తుంది రాజశ్యామల. అంటే తెలివితేటలని షార్ప్నెస్ పెంచుతుంది. మన పని మనమే చేసుకుంటాం రాజశ్యామల సాధన చేయడం మూలంగా మన సమస్యను మనమే పరిష్కారం చేసుకుంటాం. మాతంగి చేస్తే పక్క వాళ్ళ చేత సరే మన పని మనం చేయించగలుగుతాం. మనం మన దగ్గర మా ఇక్కడ పని జరుగుతుంది, ఇక్కడ పని జరుగుతుంది. రెంట్లో భేదం ఏంటంటే ఇక్కడ ఫోర్స్ఫుల్గా ఉంటుంది మాతంగితో, శ్యామలతో మృదువుగా ఉంటుంది. అందువల్ల మీరు రాజశ్యామల చేయాలనుకుంటున్నారా, మాతంగి చేయాలనుకుంటున్నారా? మాతంగి చేస్తే డైరెక్ట్ మాతంగి చేసేసుకోవచ్చు. మాతంగికి అంగ విద్యలు చాలా ఉన్నాయి. లఘుశ్యామల, వశమాతంగి, తైలమాతంగి, కర్ణమాతంగి, చండమాతంగి, అనేక మంత్రాలు ఉన్నాయి మాతంగికి. అవన్నీ తీవ్ర విద్యలు. శ్యామలాకి కేవలం శ్యామలా పంచకం, రాజశ్యామల, లఘుశ్యామల, సుఖశ్యామల, వీణాశ్యామల, వేణుశ్యామల, హసంతి శ్యామల. రాజశ్యామల ప్రధాన విద్య. ఈ ఐదు అంగవిద్యలు. ఈ లఘుశ్యామల అనేది రెండింటిలోనూ ఉంటుంది. మాతంగికి అంగవిద్యగా ఉంటుంది, రాజశ్యామలకి అంగవిద్యగా ఉంటుంది. అయితే బీజాక్షరాల కూర్పు కొంత తేడా ఉంటుంది. అందువల్ల మీరు ఏది చేయాలనుకుంటున్నారో ఆ సాధన మీరు స్వీకరించి జాగ్రత్తగా గురువుగారు చెప్పిన విధానంలో, మీ గురువుగారు మీకు చెప్పిన విధానంలో చేయండి. చేస్తే రాజశ్యామల లేదా మాతంగి వారి అనుగ్రహం పొంది సకల శుభాలు పొందవచ్చు. ఫలితం ఇద్దరిది ఒకటే, చేరుకునే మార్గం మాత్రం వేరు. మీరు హైదరాబాద్ వెళ్ళాలనుకుంటున్నారు, మీరు బస్సులో వెళ్తున్నారా, ట్రైన్లో వెళ్తున్నారా, కారులో వెళ్తున్నారా, నడుచుకుంటూ వెళ్తున్నారా, మీ ఇష్టం. అలా ఈ సాధనా మార్గాలు రెండు వేరైనా కానీ రీచ్ అయ్యే గోల్ మాత్రం ఒకటే. ఇది గుర్తించి మీరు ఏ మార్గంలో ప్రయాణం చేయాలనుకుంటున్నారు చే నిర్ణయించుకుని ఆ రకంగా చేసి అమ్మవారి అనుగ్రహం పొందండి. శుభం భూయాత్.